Hi అందరికీ, నేను ముందు వీడియోలో చెప్పాను కదా egg biryani ఎలా కుక్ చేసుకోవాలో చెప్తానని. ఈరోజు అయితే సండే అయితే ఉందని ఇంకా నేను నా ఫ్రెండ్స్ అందరం కలిసి egg biryani అయితే కుక్ చేస్తున్నాం. ఎలా కుక్ చేయాలి ఏంటి అనే ప్రాసెస్ అయితే చెప్తాను. ముందుగా బౌల్ అయితే పెట్టుకొని దాంట్లో తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్ ఇంకా బగారా ఆకు వేసుకొని వాటిని అయితే మంచిగా మగ్గనివ్వాలి. అవన్నీ మంచిగా మగ్గాక దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అయితే వేసుకొని ఇంకా వాటిని కూడా మంచిగా మగ్గనివ్వాలి. టమాటాలు అయితే వేసుకొని వాటిని అయితే మంచిగా అయితే మగ్గనివ్వాలి.
టమాటాలు
టమాటాలు అయితే మగ్గాక దాంట్లో తగినంత కారం, కొత్తిమీర, పుదీనా వేసుకొని వాటిని అయితే మంచిగా కలుపుకోవాలి. అవన్నీ మంచిగా కలుపుకున్న తర్వాత దాంట్లో చికెన్ మసాలా ఇంకా జీలకర్ర పౌడర్ అయితే వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్కి అయితే కాట్లు అయితే పెట్టుకొని బౌల్లో ఆయిల్, పసుపు, ఉప్పు, కారం వేసుకొని ఎగ్స్ని అయితే ఫ్రై చేసుకోవాలి.
అవి
మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత అంతలోపు ఇంకా మనం రైస్ ఎంత పెట్టుకుంటున్నామో దానికి తగినన్ని వాటర్ అయితే వేసుకొని ఎసరైతే పెట్టుకోవాలి. రైస్ అయితే ఎసరైతే వచ్చేసింది. ఇంకా మనం కడిగి పెట్టుకున్న రైస్ అయితే దాంట్లో అయితే వేసి మంచిగా అయితే ఉడకనివ్వాలి. ఇంకొక 10-15 మినిట్స్ అలా రైస్ని అయితే ఉడకనివ్వాలి. ఇంకా 70% రైస్ ఉడికాక దాంట్లో ఇందాక మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ అయితే వేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ఎగ్స్ అయితే దాంట్లో అయితే వేసేసి ఇంకా మనం కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే బిర్యానీ మంచి కలర్ఫుల్గా కనిపించాలి కదా, అలా అని ఫుడ్ కలర్ అయితే వేసుకొని ఇంకా పైన నుండి కొత్తిమీర, పుదీనా అయితే వేసుకొని ఇంకా మూత పెట్టేసి అలా ఒక 10-15 మినిట్స్ ఉడకనిచ్చాక మన వేడి వేడి బిర్యానీ అయితే రెడీ అవుతుంది. ఇంకా ఈ రోజు అయితే నేనైతే సండే రోజు బిర్యానీ అయితే కుక్ చేశాను. నేను బిర్యానీ కుక్ చేస్తుంటే నా ఫ్రెండ్స్ అయితే మంచిగా మూవీ అయితే చూస్తున్నారు. వాళ్ళు మూవీ చూసే లోపు నేనైతే బిర్యానీ అయితే రెడీ చేశాను. ఇంకా అందరం కలిసి లంచ్ అయితే చేసాం. ఇంకా ఈ సండే వీడియో అయితే అంతే. ఇంకా వీడియో అందరికీ బాయ్ బాయ్.